Hey hello hi everyone, welcome to my channel My Story Vlogs By Rajani. So థంబ్నెయిల్లో మీరు ఆల్రెడీ చూశారు కదా, మా తమ్ముడికి పెళ్లి చూపులు అని చెప్పేసి పెట్టాను కదా టైటిల్లో. సో అదే అనమాట, మేము హడావిడిగా నంద్యాల నుంచి అయితే బయలుదేరి సంగారెడ్డికి వచ్చేసాము. సో ఇప్పుడు వెళ్ళాలి, అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. సో ఇంకా మా మమ్మీ, డాడీ, నేను, మా ఆయన, మా ఇద్దరు పిల్లలు, మా శ్రీకాంత్ మా పెద్ద తమ్ముడు. సో మేమే వెళ్తున్నాము. సో ఇంకా మా కారులోనే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా మమ్మీ తొందరగా తినేసి వెళ్దామని ఉన్న వెజిటేబుల్స్తో ఇంకా హడావిడిగా వంట అయితే చేసేసింది. ఆలు ఆలు వంకాయ కర్రీ చేసేసింది. అలాగే ఇంకా సాంబార్ కావాలి మమ్మీ, నువ్వు సాంబార్ చేయంటే మమ్మీ ఇంకా సాంబార్ కూడా చేసేసింది. ఇంకా మా కన్నీ బాబు ఎగ్ కావాలని అడిగిండు వాడు. ఇంకా అందుకే ఇంకా వాడి కోసం అయితే ఇలా ఎగ్స్ అన్ని బాయిల్ చేసి ఉప్పు కారం పసుపు అలా వేసి ఊరికే ఫ్రై లాగైతే చేసేసింది. ఇంకా మా కన్నీ అయితే మా మమ్మీ వాళ్ళ దగ్గరకు వచ్చిన, మా అత్తయ్య వాళ్ళ దగ్గరకు వచ్చిన అస్సలు మాటనే వినడు, ఫుల్ అల్లరి చేస్తుంటాడు. మీ పిల్లలు కూడా ఇంతేనా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో మా చిన్నోడికైతే మార్నింగే బ్రేక్ఫాస్ట్ తినిపించేసిన. ఇది మా కన్నీ బాబు అయితే సమ్ అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి ఆ టైంలో తింటుండనమాట. టెన్ థర్టీ లెవెన్కి అట్లా తింటున్నాడు. సో నేను కూడా తినేసిన. తిన్న తర్వాత ఇంకా గ్రేప్స్ తిందామని గ్రేప్స్ని అయితే ఇలా గంట సేపు కడుగుతున్నాను అనమాట. ఒక వీడియోలో చూసిన ఇన్స్టాగ్రామ్లో, అన్నిటికంటే ఎక్కువ పెస్టిసైడ్స్ ఏ ఫ్రూట్స్ మీద ఉంటాయంటే గ్రేప్స్ మీద అని చెప్పేసి అన్నారు. సో గ్రేప్స్ని బాగా కడిగి తినాలని చెప్పేసి అన్నమాట. సో అందుకే ఓ తెగ కడిగేస్తున్నా. ఇంకా మా చిన్నోడికైతే పొద్దున్నే నేను బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన, సెర్లాక్ పొద్దున్నే తినిపించేసిన. ఇంకా తర్వాత ఇంకా కొంచెం రైస్ కూడా తినిపించేసి బయలుదేరదాము అని అనుకున్నాం. సో వాడికే రైస్ ప్రిపేర్ చేస్తున్నామట. ఇది మా మమ్మీ కొత్త గిన్నె తీసుకుందంటే, ఈ కొత్త గిన్నె క్యూట్గా ఉంది మమ్మీ, దీంట్లోనే నేను చిన్నోడికి రైస్ వండుతా అని చెప్పేసి ఇంకా ఆ చిన్న గిన్నెలో వండుతున్నా. ఇంకా మా కన్నీ చూడండి ఫుల్గా అల్లరి చేస్తూ ఉన్నాడు, అస్సలు ఆగనే ఆగడు. మా చిన్నోడు కూడా అంతే, మస్తుగా అల్లరి చేసేస్తుంటాడు. ఇంకా మేమైతే మా చిన్నోడు కూడా తినిపించేసి మేమందరం కూడా రెడీ అయిపోయి ఇంకా కారులో బయలుదేరిపోయాము. సో ముందర మా శ్రీకాంత్, మా పెద్ద తమ్ముడు, మా ఆయన ముందర కూర్చున్నాడు. ఇంకా మా మమ్మీ, డాడీ, ఇద్దరు పిల్లలు, నేను వెనకాల కూర్చున్నాము. సో ఇంకా ఆల్మోస్ట్ సగం దూరం వచ్చేసినాం అనమాట. సో ఈ వీళ్ళు ఇప్పుడు వెళ్ళే అమ్మాయి చూడ్డానికి వెళ్ళే వాళ్ళు కూడా ఒక రకంగా చుట్టాలే అవుతారనమాట. సో ఇదంతా చాలా లోపలికి ఉందన్నమాట, లైక్ తాండా అనమాట. సో చాలా లోపలికి ఉంది ప్లేస్. ఇంకా మా చిన్నోడైతే మంచిగా పడుకున్నాడు. నాకు ఇంకా మా కన్నీబాబు అయితే ఫుల్ అల్లరనమాట. మా చిన్నోడు పడుకున్నాడు కానీ వాడేం పడుకోలేడు, ఇంకా ఫుల్గా ఆట ఆడుతూ ఉన్నాడు. గడికి ఒకసారి వాటర్ తాగుతూ ఉన్నాడు. ఇది ఏప్రిల్లో అనమాట నేను ఈ వీడియో తీశాను. కాకపోతే ఇంకా హౌస్ షిఫ్టింగ్ పనుల వల్ల నాకు ఎడిటింగ్ చేయడం కుదరలేదు. సో అందుకే ఇంకా ఇప్పుడు ఎడిటింగ్ అదంతా చేసి వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా ఛానల్లో. సో ఆల్మోస్ట్ ఇంకా దగ్గరకు వచ్చేసినాము. కాకపోతే చాలా లోపలికి ఉందన్నమాట ఊరు. ఇదంతా ఊరు తాండా చూస్తున్నారా, పాత పురాణ జమానా కాలంగా ఉంటాయి కదా, అట్లా అనిపిస్తుంది అనమాట. ఇంకెంత దూరం ఇంకెంత దూరం అని అడుగుతా ఉన్నా నేను మా డాడీకి. ఏమంటే ఇంకా మేము ఫస్ట్ టైం ఇప్పుడు వెళ్ళినాం. సో మా డాడీ వాళ్ళు ఆల్రెడీ ఒకసారి వెళ్ళారనమాట. ఇప్పుడు ఇంకా మేము అందరం వెళ్తున్నాము. సో ముందు రోజు వాళ్ళందరూ అబ్బాయి అమ్మాయి తరపు చుట్టాలందరూ మా ఇంటికి వచ్చారు. తర్వాత ఇంకా ఇప్పుడు మేమందరము ఆల్మోస్ట్ వెళ్ళిపోయాం. రాగానే ఇంకా బయటనే ఇంకా అంతా ఓపెన్ ఏరియా అనమాట. కాళ్ళదంతా కడుక్కోమని వాటర్ ఇచ్చారు, కడుక్కున్నాం. చూసారా అసలు ఎంతమంది అమ్మాయి తరపు వాళ్ళు ఫుల్గా ఉన్నారనమాట జనాలు. ఏదో చిన్న ఫంక్షన్ లాగానే అనిపించింది నాకైతే. చూడండి ఫుల్గా ఇంకా జనాలను చూపిస్తాను. సో అమ్మాయి అయితే నేను కాసేపు లోపలికి వెళ్ళినా, నేను వచ్చేసరికి అమ్మాయి బయటికి వచ్చేసింది. నేను ఇంకొక కొద్దిసేపు ఆ అమ్మాయిని చూసుకుంటూ అక్కడే నిలబడిపోయినా. ఇంకా తర్వాత ఆమె అందరికీ టీ ఇస్తూ ఉందన్నమాట. నేను అమ్మాయి ఫేస్ని అయితే రివీల్ చేయట్లేదు, డైరెక్ట్ ఎంగేజ్మెంట్లోనే రివీల్ చేద్దామని అమ్మాయి ఫేస్ అయితే రివీల్ చేయట్లేదు, ఎవరు ఏమనుకోకండి. సో ఇక్కడ ఇంకా అబ్బాయికి బొట్టు పెట్టి షుగర్ అదంతా తినిపిస్తున్నారు అనమాట. వీళ్ళందరూ అమ్మాయికి బ్రదర్స్ అనమాట. పక్కన కూర్చున్న అతను మా తమ్ముడు పక్కన కూర్చున్న అతను పెళ్లి కూతురు వాళ్ళ చిన్న తమ్ముడు. సో ఇప్పుడు వాళ్ళందరూ బావమరుదులు అవుతారు కదా, వాళ్ళందరూ బావమరుదులు బొట్టు పెట్టి షుగర్ తినిపిస్తున్నారు. అంటే స్వీట్ తినిపిస్తారు కదా, సో అట్లా షుగర్ తినిపిస్తూ ఉంటారు. ఇటు అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, I mean like ఈ సాంప్రదాయాలన్నీ. సో మా సైడ్ ఇలా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి తాండాలో కాబట్టి కొంచెం పద్ధతులు కొంచెం వేరేగా ఉంట వేరేగా ఉంటాయి అన్నమాట. సో తర్వాత వచ్చిన చుట్టాలు ఉన్న అంటే లైక్ పెద్ద మనుషులు అంటారు కదా, సో వాళ్ళకు కూడా బొట్టు అదంతా పెట్టేశారు. తర్వాత లేడీస్ కూడా అలాగే బొట్టు పెట్టేశారు. చూడండి సీరియస్గా అటు ఇటుగా ఒక వంద మంది ఉన్నారనమాట. అందరు అమ్మాయి తరపు సైడ్ వాళ్ళే. మా సైడ్ నుంచి అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ వెళ్ళాము. సో అక్కడ తాండా కదా, సో అక్కడ ఏదైనా చిన్న అకేషన్ ఏదైనా జరిగినా ఇట్లా ఫుల్గా జనాలు వచ్చేస్తుంటారు అనమాట. బట్ అదొక మంచి అట్మాస్ఫియర్ అనిపించింది నాకు. అంటే ఏదో చిన్న ఫంక్షన్ లాగా అట్లా అనిపించింది. జస్ట్ మేము వెళ్ళింది ఫుల్ అఫీషియల్ పెళ్లి చూపులు అనమాట ఇది. కానీ బాగా అనిపించింది అట్లా ఫుల్ జనాలు క్రౌడ్. నాకు బేసిక్గా కొంచెం ఇట్లా క్రౌడ్ హడావిడి ఫంక్షన్స్ అంటే కూడా నాకు బాగా ఇష్టము. సో నాకు మంచిగా అనిపించింది. సో ఇక్కడ అమ్మాయిని అబ్బాయిని ఒక దగ్గర కూర్చోబెట్టేసి ఇంకా ఫస్ట్ ఆడపడుచు బొట్టు పెట్టాలి అని అన్నారనమాట నాకు. ఎక్కడున్నావు రా, నువ్వే ఫస్ట్ బొట్టు పెట్టి స్వీట్ తినిపించాలి అని చెప్పేసి అనేసరికి ఇంకా ఫస్ట్ మా తమ్ముడికి ఇంకా అమ్మాయికి ఇద్దరికి బొట్టు పెట్టేసి స్వీట్ అదంతా తినిపించేసిన. తర్వాత ఇంకా వాళ్ళిద్దరు కూడా నాకు బొట్టు పెట్టి స్వీట్ తినిపించారు. సో నాకైతే ఇట్లాంటివన్నీ ఏమీ తెలియదు. సో అక్కడికి వెళ్ళినాక ఫస్ట్ నువ్వు తినిపించాలి అని చెప్పేసి నాకు చెప్తే ఇంకా నేను అవన్నీ ఫాలో అయ్యాను అనమాట. మీ సైడ్ ఎలా ఉంటుంది మరి? మా సైడ్ అయితే ఇట్లుందంట. సో అందుకే ఇట్లుందంట అని చెప్తున్నా, అంటే నాకు కూడా తెలీదు. ఇంకా నేను ఫస్ట్ మా మమ్మీ పెడతాదేమో అనుకున్నా, బట్ ఫస్ట్ నాకు తినిపించమన్నారు. సో అలా నేను బొట్టు పెట్టి తినిపించాను. ఇంకా పక్క నుంచి మా ఆయన రెండు స్వీట్లు పెట్టాలని చెప్పేసి అంటా ఉన్నాడు. సో ఇక్కడ నేను ఆ స్వీట్ అదంతా పెట్టేసిన తర్వాత ఇంకా మా మమ్మీకి తినిపించమని చెప్పేసి మా మమ్మీకి కూడా ఇచ్చాను అనమాట. మీరు ఎవరు ఏమనుకోవద్దు అమ్మాయి ఫేస్ చూపించట్లేదని, బట్ యా నేను ఎంగేజ్మెంట్లో రివీల్ చేద్దామని అయితే చూపించట్లేదు. ఇక్కడ ఇంకా మా మమ్మీ కూడా ఇద్దరికి బొట్టు పెట్టేసి స్వీట్ అయితే తినిపిస్తూ ఉంది. నేనైతే కాసేపు అలా చూస్తూ ఉండిపోయాను అనమాట ఆ అమ్మాయిని. అంటే ఇంకా ఫస్ట్ టైం కదా చూడడము, ఫోటోలో చూసాను కానీ ఎంతైనా ఫోటోలో చూసింది వేరే, లైవ్లో చూడడం వేరే కదా. నాకైతే మంచిగా నచ్చింది. మా తమ్ముడు అడిగింది ఎట్లుంది అని అడిగింది మా తమ్ముడు, బాగుంది అని చెప్పిన. మా మమ్మీ కూడా అడిగింది అమ్మాయి ఎలా ఉంది అని చెప్పేసి. సో బాగుంది అని చెప్పేసి అన్నాను. ఇంకా తర్వాత కాసేపు ఆ అమ్మాయితో కూడా మాట్లాడాను అనమాట. ఇంకా ఇప్పుడేమో బొట్టు పెట్టేది మా బాబాయ్ మా బాబాయ్ వైఫ్ అనమాట. మేము మా సైడు బాబాయ్ని కాకా అంటాం, అంటే డాడీ వాళ్ళ తమ్ముడిని కాకా అంటాము, వాళ్ళ వైఫ్ని కాకి అంటాం అనమాట. సో మా కాకి అనమాట ఇప్పుడు బొట్టు పెట్టి స్వీట్ తినిపించేది మా కాకి. సో తను కూడా బొట్టు పెట్టేస్తుంది. సో మా వైపు అయితే ఇలా ఉంటాయండి. సో ఇది ఎవరైనా చూసేవాళ్ళకి కొంచెం కొత్తగా అనిపిస్తుండొచ్చు, బట్ యా ఇటు సైడ్ ఇలాగే ఉంటుంది అనమాట. అండ్ మోరోవర్ ఇది తాండా వైపు జరుగుతుంది కాబట్టి సో అటు సైడ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అట్లా అంటారు కదా, సో ఆ కైండ్ ఆఫ్ థింగ్ ఫాలో అవుతారు. అండ్ ఆల్మోస్ట్ మా పెళ్లి చూపులప్పుడు కూడా, I mean official పెళ్లి చూపులు ఇలా చుట్టాలందరూ వస్తారు కదా, సో అప్పుడు కూడా ఇలాగే జరిగింది. సో ఇప్పుడు బొట్టు పెట్టి స్వీట్ పెట్టేది ఎవరంటే పెళ్లి కూతురు వాళ్ళ అక్క. సో తను తను తినిపిస్తుంది అనమాట స్వీట్ అదంతా. సో ఇప్పుడు లా ఫైనల్గా ఇంకా మా డాడీ ఏమో బొట్టు పెట్టేస్తున్నాడు. మా డాడీ మా తమ్ముడికి పెట్టాడు. మా మమ్మీ వచ్చేసి అమ్మాయికి బొట్టు పెట్టి ఇంకా మన మా అమ్మాయి అని అంటారు కదా, సో అలా అనమాట. మా మమ్మీ ఇంకా డబ్బులు ఇస్తుంది, డబ్బులు ఇంకా ఒళ్ళో పెట్టిస్తున్నారు వాళ్ళ తరపు వాళ్ళు, తనకి హెల్ప్ చేస్తున్నారు. సో ఫేస్ చూపించట్లేదని ఎవ్వరు ఏమీ అనుకోకండి. సో ఇంకా అప్కమింగ్ వీడియోస్ వస్తుంటాయి కదా, సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకైతే అప్కమింగ్ వీడియోస్ రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తుంటాయి. తర్వాత ఇంకా మా ఆయన మన సైడ్ నుంచి కూడా డబ్బులు పెట్టు రజనీ అని అన్నాడు. సో అందుకే ఇంకా నేను కూడా డబ్బులు పెట్టేసి అన్నాను, డబ్బులు పెట్టేసాను అనమాట అమ్మాయికి. సో ఇంకా తర్వాత మా మేనమామ వాళ్ళ వైఫ్ ఇంకా నేను కూడా డబ్బులు పెడతా అని ఇంకా తను కూడా డబ్బులు పెట్టడానికి వచ్చి ఇంకా తను కూడా డబ్బులు పెట్టింది. ఇక్కడ నేను ఫోటోలు వీడియోలు తీస్తూ ఉంటే ఇంకా మా కన్నీ బాబు కూడా ఫుల్ ఫోటోలు వీడియోలు తీస్తూ ఉన్నాడు. తర్వాత ఇంకా మేము అదంతా అయిపోయిన తర్వాత, ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు ఉండి భోజనం అదంతా చేసి ఇంకా రిటర్న్ బయలుదేరిపోయాము. అప్పటికే ఇంకా బాగానే లేట్ అయిపోయింది మాకు. సో ఫైనల్లీ మా తమ్ముడు అఫీషియల్ పెళ్లి చూపులు అయితే ఇలా జరిగిందనమాట. సో ఇంకా న్యూ న్యూ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.